ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని ఒక బలీయమైన శక్తిగా, ఒక ప్రభావవంతమైనటువంటి శక్తిగా, భారతీయ జనతా పార్టీ మిగతా రాజకీయ పార్టీలకు ఒక ప్రత్యామ్నాయ శక్తిగా తయారు కావడానికి వాళ్ళ ధర్మవరం శాసనసభ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా ప్రాంతాల్లో వాళ్ళ పనిచేస్తున్నారనేటువంటి విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకువస్తున్నా. మనం చూసాం ఈ పది పదకొండు నెలల కాలంలో మన ప్రియతమ నాయకుడు సత్యకుమార్ యాదవ్ గారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఏ ఏరియా ఏ ఏరియా హాస్పిటల్లో లేని విధంగా ఇవాళ డయాలసిస్ సెంటర్ ను తీసుకొచ్చి పది పడకల ఆసుపత్రితో మీరు రాష్ట్రంలో ఎక్కడైనా చూడండి, ఏ చిన్న హాస్పిటల్లో ఏరియా హాస్పిటల్లో మూడు ఐదు పడకలు ఉంటే ఇవాళ ధర్మవరం యొక్క హెడ్ క్వార్టర్ లో, ధర్మవరం యొక్క నడిబొడ్డులో ఇవాళ పది బెడ్లతో ఇవాళ డయాలసిస్ సెంటర్ తీసుకురావడం జరిగింది. ఇవాళ అభివృద్ధి ఇవాళ పన్నెండు కోట్ల రూపాయలతో ఇవాళ ఈ యొక్క శాసనసభ నియోజకవర్గ గ్రామాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. మళ్ళా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక అంగుళం సిమెంట్ రోడ్డు కూడా వేయలేదు. మళ్ళీ ఎందుకు వేయలేదని ప్రశ్నించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. నేను ఇవాళ నిన్న చూశా, నిన్న మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ అయింది. మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ లో మంత్రి గారు మనందరి ప్రియతమ నాయకుడు మూడు కోట్ల రూపాయలు ప్రత్యేకంగా నిధులు తీసుకురావడం జరిగింది. మూడు కోట్ల రూపాయలు ధర్మవరం పట్టణంలో రోడ్ల నిర్మాణం కోసం, డ్రైనేజీల కోసం తీసుకురావడం జరిగింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు నిన్న కౌన్సిల్ మీటింగ్ లో అడ్డుకోవడం జరిగింది. ఎవడబ్బ సొమ్ముని అడ్డుకునే ప్రయత్నం చేశారో ధర్మవరం పట్టణ ప్రజలకు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. అభివృద్ధిని ఎందుకు అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో మీరు ధర్మవరం ప్రజలకు సమాధానం చెప్పాలి. మీ అబ్బ సొత్తుని అడ్డుకోవాలని ప్రయత్నం చేశారా? మా మంత్రి గారు, మా ప్రియతమ నాయకుడు, ధర్మవరం శాసనసభ నియోజకవర్గ ప్రజలకు ఆశీస్సులతో గెలిచినటువంటి శాసనసభ్యుడు ధర్మవరం పట్టణాన్ని అభివృద్ధి చేయాలి, సుందరీకరణ చేయాలి, డ్రైనేజీల నిర్మాణం చేయాలి, రోడ్ల నిర్మాణం చేయాలంటే వాటిని అడ్డుకునేటువంటి ప్రయత్నం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాస కౌన్సిలర్లు చేయడం జరిగింది. ఎందుకు అభివృద్ధి? ఇప్పుడు ఇవాళ మాజీ శాసనసభ్యుడు తన తండ్రి పేరు మీద కేతిరెడ్డి కాలనీ నిర్మాణం చేశాడు. తన తండ్రి ఏమన్నా స్వాతంత్ర సమయంలో లేకుంటే ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో ఏదైనా అభివృద్ధి చేశాడా? లేకుంటే పది మందికి కూడి పెట్టాడా? గుండె ఇచ్చాడా? పది మందికి ఇళ్ల నిర్మాణం చేశాడా? ఏ ఆ రకంగా నువ్వు రోడ్ల నిర్మాణం చేయకుండా, నీ తండ్రి పేరు మీద నిర్మాణమైనటువంటి కాలనీలో రోడ్ల నిర్మాణం చేయకుండా, డ్రైనేజీలు కట్టకుండా ఇవాళ మా మంత్రి, మా ప్రియతమ నాయకుడు, ధర్మవరం నియోజకవర్గ నాయకుడు ప్రయత్నం చేస్తున్నారు. నేను చూసా ఇవాళ చైర్మన్ చైర్పర్సన్ మళ్ళీ ఆమెకు చదువు వస్తుందో లేదో నాకైతే తెలియదు. ఆడబిడ్డ ఆడబిడ్డని గౌరవించే సంస్కృతి సాంప్రదాయం ఒక భారతీయ జనతా పార్టీలోనే ఉంటది. మళ్ళీ ఆమె ఇవాళ కమిషనర్ మీద, అధికారుల మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క ఏదైతే కేతిరెడ్డి కాలనీలో రోడ్ల నిర్మాణం చేస్తున్నామో రోడ్ల నిర్మాణం చేయొద్దని చైర్పర్సన్ చెప్పేటువంటి నీచ స్థాయికి, ఒక నికృష్టమైన స్థాయికి ఇవాళ చైర్పర్సన్ ఎందుకు దిగజారిందో సమాధానం ధర్మవరం పట్టణ ప్రజలకు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇవాళ ఏదైతే ఊరు బయట ఉన్నటువంటి కాలనీలు, ఏదైతే ఊరు చివర ఉన్న కాలనీలను అభివృద్ధి చేయాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తుంటే ఇవాళ ఆడ రోడ్ల నిర్మాణం చేయొద్దని ఏ రకంగా చైర్పర్సన్ ఒత్తిడి తీసుకొస్తుందో సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఆమె మాట్లాడుతుంది, నాకు తెలిసినంత నేను పెద్దగా చదువుకోకపోయిండొచ్చు, వాళ్ళంత చదువు నాకు రాకపోవచ్చు, వాళ్ళంతా వాళ్ళు విజ్ఞానవంతులు, విజ్ఞులు, మేధావులు అయి ఉండొచ్చు. మా ఎమ్మెల్యేతో మాట్లాడని ఒక అధికారితో ఉంటుంది. ఏదన్నా శాసనసభ నియోజకవర్గానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండేది నేనైతే చూడలే. ఆమె అంటాది మా ఎమ్మెల్యేతో మాట్లాడు, ఏమన్నా బుద్ధి ఉందా, ఇంగిత జ్ఞానం ఉందా, ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు? ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో నీవంటున్నటువంటి నీ నాయకుడిని చిత్తుగా ఓడించినటువంటి ఈ శాసనసభ నియోజకవర్గానికి శాసనసభ్యుడు ఒకడే ఉంటాడు, అది సత్యకుమార్ యాదవ్ మాత్రమే అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కేతిరెడ్డి కూడా నీకు సిగ్గుందా అంటున్నా. నేను ఇవాళ ఫేస్బుక్ లో చూసా, కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఎమ్మెల్యేని. కనీసము ధర్మవరం ప్రజలు నువ్వు గత ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇవాళ మా సీనన్న నరసింహులను ఎందుకు మా పార్టీలో చేరుతున్నారు? గత ఐదు సంవత్సరాలుగా నువ్వు చేసినటువంటి దౌర్జన్యాలు, నువ్వు చేసినటువంటి భూ కబ్జాలు, నువ్వు చేసినటువంటి భూ ఆక్రమణలు ఎంతో మందికి అన్యాయం చేసి ఎంతో మందిని ఇబ్బంది పెట్టడం వల్ల ఇవాళ మా సీనన్న నరసింహులన్న వారు ఇవాళ పార్టీని వీడి మా పార్టీలో చేరుతున్నారు. నువ్వు మళ్ళీ ఎమ్మెల్యే అని చెప్పి కనీసం సిగ్గుమాలిన వ్యక్తి, సిగ్గు శరం ఉందని నేను ఇవాళ సందర్భంగా అంటున్నా. ఎమ్మెల్యేని పెట్టుకునే అర్హత నీకెక్కడిది? నువ్వు ధర్మవరం ప్రజలను అవమానిస్తున్నావా? ధర్మవరం ప్రజలు ఏదైతే ఓటు వేసి సత్యకుమార్ యాదవ్ గారిని గెలిపిస్తే ఆ లెక్క నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా, ధర్మవరం ప్రజలను అవమానించే విధంగా నువ్వు ఇవాళ ప్రయత్నం చేస్తున్నావు కేతిరెడ్డి అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వు కూడా అధికారుల మీద ఒత్తిడి చేస్తున్నావు, నువ్వు కూడా అధికారుల మీద ఒత్తిడి చేస్తున్నావు. మేము అభివృద్ధి కోసం వచ్చాము, అభివృద్ధిని చేయాలని ఆలోచిస్తున్నావు. నువ్వు రాజకీయం చేయాలని చూస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల రాజకీయాన్ని చవి చూడాల్సి వస్తుంది, నువ్వు కనుమరుగైపోతావు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నా. అభివృద్ధిని ఆదు అభివృద్ధిని అడ్డుకోవద్దని తెలియజేస్తున్నా. నేను గతంలో కూడా చాలా సార్లు చెప్పాను, మిస్టర్ కేతిరెడ్డి, అభివృద్ధితో మాతో కలిసి రమ్మంటున్నా. ధర్మవరం శాసనసభ నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా చేయడానికి మాతో కలిసి రమ్మని చాలా సార్లు చెప్పా. కలిసి రాకుంటే మాత్రం నీకు ఖచ్చితంగా సమాధానం చెప్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ ధర్మం అభివృద్ధి చేయడం కోసం మన ప్రియతమ నాయకుడు సత్యకుమార్ యాదవ్ గారు ఆయనకున్నటువంటి సత్యం మతాలతో దేశంలో అనేక కంపెనీలతో మాట్లాడి ఈ ధర్మవరంలో ఉన్నటువంటి ఆ ప్రజలను అభివృద్ధి చేయాలి, ఆ ప్రజలను భాగస్వాములు చేయాలని చేయాలనే ప్రయత్నం చేస్తుంటే.
ఈ హరీష్ కుమార్ ఏదైనా మాట్లాడేటప్పుడు పూర్తి వివరాలు కనుక్కొని మాట్లాడితే బాగుంటుంది.
ధర్మవరంలో అభివృద్ధి గురించి, డెవలప్మెంట్ గురించి కేతిరెడ్డి ఏం అభివృద్ధి చేసినాడు ఐదేళ్ల కాలంలో అన్నప్పుడు కనీసం నువ్వు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏ ఎక్కడేముంది, ఒక వార్డుకు రెండో వార్డుకు మూడు కోట్లు నాలుగు కోట్లు డెవలప్మెంట్ పనులు చేసినాం. సైడ్ కాలువలు వేసినాం, తార్ రోడ్లు వేసినాం, సిమెంట్ రోడ్లు వేసినాం. ప్రతి వార్డులోనూ ఏ వార్డులో చూసినా కూడా డెవలప్మెంట్. అంటే ధర్మవరంలో దీని గురించి ఒక చర్చ జరిగింది. యా యా వార్డు చూసినా కూడా యా వార్డు చూసినా కూడా రోడ్లు, పైప్ లైన్లు విపరీతంగా డెవలప్మెంట్ జరిగాయి. అది అందరికీ తెలుసు. ఎందుకంటే ఊరంతా కూడా బైక్లో పోయి ప్రతి సాట మనం శంకుస్థాపన చేసిండేటివి ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రతి వార్డులో కూడా డెవలప్మెంట్ గురించి మాట్లాడేటప్పుడు ఎక్కడ ఏం జరిగింది, ధర్మవరంలో అభివృద్ధి జరిగింది, ఈరోజు మనం పోతున్నామంటే ఈ రోడ్లన్నీ చూస్తే కూడా తెలుస్తుంది కదా. ఈ రోడ్లన్నీ పెద్ద పెద్ద రోడ్లన్నీ చూస్తే తెలుస్తుంది డెవలప్మెంట్ జరిగింది అనేది. మనం మాట్లాడేటప్పుడు జనాలు నమ్ముతారా నమ్మరా అనే విషయం కూడా గుర్తు పెట్టుకొని కేతిరెడ్డి గురించి మాట్లాడినప్పుడు కూడా ఆలోచన చేసి మాట్లాడాలి. ఒక నాయకుడు ఇరవై సంవత్సరాల ధర్మవరంలో ఉండి ధర్మవరానికి డెవలప్మెంట్ ఏమైనా చూపించాడు, ప్రజల దగ్గరికి పోయి ప్రజల ఈ ధర్మవరంలో వీళ్ళకి ఎక్కడ ఎక్కడో ఒకసారి కూర్చొని ఏదో ఒకటి మాట్లాడడం తప్ప ధర్మవరంలో ప్రతి గేరు, ప్రతి ఇండ్లు, ప్రతి గడప దగ్గర కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు. ఏదో మనం ఈరోజు గెలిచినామని గెలిచింది మెజార్టీ పెద్ద మెజార్టీ ఏం కాదు, దానికి అనవసరంగా కేతిరెడ్డి మాట్లాడేటప్పుడు కూడా ఒక అర్థం ఉండి మాట్లాడాల, ఏదేదో మాట్లాడాలి. డెవలప్మెంట్ గురించి ధర్మవరంలో ఎవరిని అడుగు, ప్రజల్ని అడుగు, మీ దగ్గర ఉండే వాళ్ళని అడుగు, ఈ పార్టీ నుండి ఆ పార్టీకి వచ్చారు కదా ఆ కౌన్సిలర్ని అడుగు, మీ డెవలప్మెంట్ అయితే మీ వార్డులో ఎన్ని ఎన్ని కోట్లు చేశారు, మీకు ఎంత ఇచ్చారు అని వాళ్ళే చెప్తారు కదా డెవలప్మెంట్ అయిందా లేదని. ఒకరి మీద బురద లేనప్పుడు మనం ఏం చేస్తున్నాం ఇక్కడ ధర్మవరంలో ఉండి? ఈ రోజు కూడా ఇప్పుడు చేస్తున్న ఫ్లైఓవర్ కూడా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు తెచ్చిండేది కదా, ఇప్పుడు ఇక్కడ ఉండే ఫ్లైఓవర్ కూడా కేతిరెడ్డి గారు తెచ్చిండేది కదా. మళ్ళీ ఎన్నో డెవలప్మెంట్ పనులు చేసినాడు ధర్మవరంలో, హాస్పిటల్ కట్టించినాడు, పల్లెలకు సబ్స్టేషన్ లేపించినాడు, ఒకటి కాదు రెండు కాదు. డెవలప్మెంట్ అనేది ఐదేళ్ళలో ఎన్ని చేసి చూపించినాడు. మరి మీరు కూడా ఏదన్నా కానీ మీకు అవకాశం ఇచ్చినాడు ఏదైనా చేయండి. అనవసరమైన మాట మాట్లాడకుండా ఆ ఊరికే ఏదో మాట్లాడితే ఏమొచ్చా? మీరు చేయాల్సిన పని ముందర దండిగా ఉంది. ఒక రాష్ట్ర మంత్రి గారు మూడు కోట్లు తెచ్చినాడు, మొత్తం రాష్ట్రానికంతా పదకొండు కోట్లు ఇచ్చింటే ధర్మవరానికి మూడు కోట్లు తెచ్చినాడు. ధర్మవరంలో లెక్కాసారం మన అంతా చేస్తే నూట యాభై కోట్లు నూట ముప్పై కోట్లు ధర్మవరానికి కావాలా, అదంతా తెచ్చి చూపించండి. అంతేకాని అనవసరంగా ఊ అంటే అదో కేతిరెడ్డిని మాట్లాడము, మనం కేతిరెడ్డి మాట్లాడితే మనం అంతా ఏదో పెద్ద అయిపోతాము అని చెప్పి మాట్లాడడం కన్నా మీకు అవకాశం ఇచ్చారు కదా, మీ డెవలప్మెంట్ చూపించండి, మీ డెవలప్మెంట్ చేసి చూపించినప్పుడు మీరు చేసి చూపించండి. కాబట్టి దయచేసి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడదలుచు అని చెప్తున్నాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దోచుకో దాచుకో, దోపిడీ చేద్దాం దాచుకున్నాం అనే విధంగానే వీళ్ళు ముందుకు పోతున్నారు. కానీ ప్రజల పట్ల ఏనాడు విశ్వాసంగా వాళ్ళు ఓట్లేసిన దానికి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారనే దిశగా ఏనాడు వెళ్ళలేదు. ముఖ్యంగా ఈరోజు చూస్తే ముదిగుబ్బ బత్తలపల్లి మండలం నుంచి యథేచ్ఛగా ఈ ఇసుక దోపిడీ జరుగుతుంది. ఇసుక దోపిడీ మామూలుగా ఇతర రాష్ట్రాలకైతేమి ఇతర జిల్లాలకైతేనేమి యథేచ్ఛగా దోపిడీ చేస్తూ పోతున్నారు. ఇంతకుముందు గతంలో అనేక కట్టుబాట్లు పెట్టేవారు. ఈ రోజు మరి ఆ కట్టుబాట్లన్నీ ఏమైనాయో ఈ యొక్క అధికారులు ఏం చేస్తున్నారో తెలియలేదు. అంతేకాదు ఇక్కడ మట్టి మాఫియా, ఈ ధర్మవరము మండలం భద్రపల్లి మండలంలో మట్టి దోపిడీ, ఈ మట్టి దోపిడీ ఇసుక దోపిడీ వెనుక ఏం జరుగుతుంది, ఎవరి హస్తం ఉంది? ఈరోజు మాకు వచ్చినటువంటి ప్రజలు అనుకునేటువంటి ఆరోపణలు ఈరోజు విచ్చలవిడిగా ఈ యొక్క దోపిడీ జరుగుతుంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ నోటి నుండే చెప్తున్నారు. మేము అధికారులకు దాదాపు నెలకు పది లక్షల రూపాయలు ఇక్కడ ముట్ట చెప్పి మేము యథేచ్ఛగా దోపిడీ చేయడానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకున్నామని ఆరోపణలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క డివిజన్ రెవెన్యూ డివిజన్ అధికారుల దృష్టికి ఈ విషయం వచ్చిందో లేదో తెలియదు, కానీ వాళ్ళు బయట ఆ యొక్క అపోహ ఉంది. దయచేసి ఖచ్చితంగా ఈ యొక్క అపోహ ఉంది కాబట్టి మీరు ఈ దోపిడీని నివారిస్తే మీరు నిజంగా నిజాయితీగా ఉన్నట్టు, లేదంటే ఆరోపణ ఆరోపణలే వాళ్ళు చేసేటువంటి ఆరోపణలు నిజమైనటువంటి సందర్భం కూడా ఉంది. కాబట్టి ఈ యథేచ్ఛగా దోపిడీని ఎవరు నివారించాలి? ఈ యొక్క ఆర్డీఓ కానీ ధర్మవరం బత్తలపల్లి ఎంఆర్ఓలు కానీ వీళ్ళు ఎందుకు నిరోధించలేకపోతున్నారు? ఈ యొక్క దోపిడీని మీరు అరికట్టకపోతే ఖచ్చితంగా మీరు వారితో కుమ్మక్కై వారితో ఏదో లోపాయికారి విధంగా మీరు కొంత అంతో ఇంత ఏదో మీరు తీసుకొని చేస్తున్నట్టే. దయచేసి మీరు ఇప్పటికైనా గమనించండి, బయట ఈ ఆరోపణలు గట్టిగా ఉన్నాయి, గట్టిగా చెప్తున్నారు. ఇది ఎవరు చెప్తుండేది కాదు, ప్రజలు చెప్తున్నారు. ఎవరైతే యథేచ్ఛగా ఈ యొక్క దోపిడీకి ముందుకు పడ్డారో వాళ్ళ నోటి నుంచి మాటలే. మేము దాదాపు పది లక్షలు ఈ రోజు ఆర్డీఓ ఆఫీస్ ద్వారా పంపిస్తున్నాం, కాబట్టి మా యథేచ్ఛ దోపిడీకి మాకు అడ్డే లేదని బయట చొక్కాలు వదులుకొని చెప్తున్నారు. కాబట్టి ఈ దోపిడీని అరికట్టితేనే మీరు నిజాయితీ పరుల అధికారులుగా నిరూపించుకోగలరు. లేదంటే ప్రజలైనా నమ్మాలి, మేమైనా నమ్మాలి. కాబట్టి ఈ దోపిడీని ఖచ్చితంగా మీరు అరికట్టాలి. దీనిపైన ఖచ్చితంగా అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం.